నమస్తే, S R seven T V news కి స్వాగతం.
D A C D S N G O వారి ఆధ్వర్యంలో కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమం. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం ఐసిడిఎస్ ఆఫీస్ నందు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ కుట్టు మిషన్లను ఇస్తున్నామని తీసుకువెళ్లి ఇంట్లో పెట్టుకునే వాటిని వాడకుండా ఉండే వారికి కాకుండా నిజమైన కార్యకర్తలు ఉంటే వారికి నేను సొంతంగా కుట్టు మిషన్లను పంపిణీ చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే అధికారులతో చర్చించి ఇంకా ఎంతమంది ఉన్నారో వారందరికీ కూడా రాబోయే రెండు నెలల్లో మళ్లీ ఈ ప్రోగ్రాంను చేసి కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి జె నారాయణ రెడ్డి, సెక్రటరీ శాంతమ్మ, విజయలక్ష్మి, కవిత, మునిరా సిబ్బంది మరియు అధికారులు, ప్రజలు పాల్గొనడం జరిగింది. Reporting by Subbareddy, Rayachoti.
ఈరోజు ఫ్రీ బస్ ఇస్తే ముఖ్యంగా ఆడవాళ్ళకే ఇచ్చింది. అలాగే ఇండ్లు ఇస్తుంది. రేపు స్కీమ్, హౌసింగ్ స్కీమ్ వస్తే కూడా అది కూడా మగవారి పేరుతో ఎక్కడ ఇవ్వకుండా లేడీస్ పేరు మీదే ఇస్తా ఉంది. ఎందుకు ఇంత నమ్మకం అంటే కుటుంబాన్ని నడిపించే బాధ్యత కేవలం స్త్రీ మీదే ఉంటుంది కాబట్టి ఆ స్త్రీకి ఆ గౌరవం దక్కుతా ఉంది. ముఖ్యంగా మన రాయచోటి లాంటి ప్రాంతంలో చాలామంది పేదరికంతో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ మనందరికీ తెలియంది ఏముంది, ఇక్కడ అంతా చుట్టుపక్కల గ్రామాల నుంచి మనం వచ్చి రాయచోట్లో సెటిల్ అయినాం. ఒకప్పుడు ఒక కుటుంబంలో ఐదు ఎకరాలు ఉంటే ఈరోజు అన్నదమ్ములంతా పంచుకున్న తర్వాత ఒక ఎకరా అర్ధ ఎకరా రావడము, వాళ్ళ బిడ్డలను పొట్ట చేతిలో పెట్టుకొని రాయచోటి లాంటి పట్టణంలోకి రావడము, ఐదు వేలు పదివేలు రూపాయలు ఇల్లు బాడిగ కట్టుకోవడం, ఊర్లలో పంటలు రాకపోవడం, వర్షాలు పడకపోవడం, భూములు కూడా కుటుంబ వ్యవస్థ పెద్దదైపోయింది కాబట్టి అందరికి అర్ధ ఎకరానో కాలెకరానో వస్తే ఆ భూములతో చాలీ చాలని పంటలు వస్తూ ఉంటే దిగుబడి లేక బిడ్డలు చదివించుకొని ఫీజులు కట్టుకోలేక ఇలాంటి చాలా పరిస్థితుల్లో చాలామంది ఇప్పుడు పట్టణాల్లో జీవిస్తూ ఉన్నారు. దానికి మంచి ఉదాహరణ మన రాయచోటే. బాగా గమనిస్తే సంపన్నులు నూటికి పది పర్సెంట్ ఉంటే తొంభై పర్సెంట్ అందరూ పొట్టకూటి కోసం రోజు కష్టపడితేనే వాళ్ళ కుటుంబాన్ని నడిచే పరిస్థితి ఈరోజు ఉంది. ఇప్పుడు ముఖ్యంగా వాళ్ళు సొంతంగా వాళ్ళ కాళ్ళపై నిలబడినప్పుడే ఆ కుటుంబానికి కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ద్వారా అలాగే కొందరు ఇలాంటి సొసైటీలు పెట్టుకున్న పెద్ద మనుషుల ద్వారా ఏదో వృతభక్తిగా ఈ కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. దానిలో భాగంగానే మనందరికీ తెలుసు, గతంలో ఆడవాళ్ళు అనేవాళ్ళు బయటికి పోయి పని చేస్తూ ఉంటే అది ఏదో విచిత్రంగా చూసేవాళ్ళు. ఇప్పుడు రోడ్డు పైన పోతే పది స్కూటర్లు వస్తాయి, ఐదు స్కూటర్లు ఆడపిల్లలే తోలుతా ఉన్నారు. ఈరోజు మన ఇంట్లో కూడా మొన్న టీచర్ ఉద్యోగాలు వస్తే సుమారుగా అర్ధమంది ఆడవాళ్ళకి వచ్చినాయి. బస్సుల్లో కండక్టర్లు ఆడవాళ్ళు ఉన్నారు, ఫ్యాక్టరీలలో పనిచేస్తాను. ఎవరు దాంట్లో చిన్న చూపు అనేది పోయింది. ఇరవై సంవత్సరాల నుంచి నాగరిక ప్రపంచంలో అన్ని మార్పులు వస్తున్నాయి. ఇప్పుడు మన మీద కాళ్ళ మీద నిలబడాలనుకునేప్పుడు మనం సొంతంగా కుటీర పరిశ్రమలు స్థాపించుకోవాలి. దానిలో మొట్టమొదటి టైలరింగ్ అనేది మీ అందరికీ తెలుసు. మన ఇంట్లో కూర్చొని మన పనులు చేసుకుంటూ మన బిడ్డలు చదివించుకుంటూ వంట చేస్తూ ఉన్నా కూడా రోజుకు మనం కష్టపడితే ఒక రెండు వందలు మూడు వందల రూపాయలు ఇంట్లో నుంచి కాలు బయట పెట్టుకోకుండా సంపాదించుకునే విద్య ఏదైనా ఉందంటే టైలరింగ్ ఒకటే. ఆ పని నిజంగా చేసుకునే రోజు చాలామంది కుటుంబాలు బాగుపడతాయి. మీరందరూ కూడా గమనించారు, గతంలో ఈ రాయచోట్లోనే ఒక ఇరవై సంవత్సరాల ముందు ఒక బొటిక్ కూడా ఉండేది కాదు. ఈరోజు జగదాంబ సెంటర్ పోండి, గాంధీ బజార్ పోండి, ఇక్కడ పోండి, ఎక్కడ చూసినా ఎవరైనా పెళ్ళిళ్ళు పోవాలంటే బట్టలు కావాలి, చీరలు ఫాల్స్ కాడి నుంచి జాకెట్లు కుట్టించుకుంటే ఐదు వేల రూపాయలు కూడా ఖర్చు. ఇప్పుడు ఎవరో బయట నుంచి వస్తున్నారు, బీహార్ వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు వచ్చి కూడా రాయచోట్ల ఇదే పని చేసుకొని బతుకుతా ఉన్నారు. మగ్గం పనులు కాడ నుంచి ఇలా పనులు చేస్తాను. అదే మనం ఎందుకు నేర్చుకోకూడదు? అది నేర్చుకోవాలంటే ఈ ప్రోత్సాహకాలు కావాలి. ఈరోజు ఇట్లా దాతల వల్ల ఒక ఇరవై మందికి కుట్టు మిషన్లు ఇస్తే వాళ్ళు నిజంగా ఎవరైతే ట్రైన్ అవుతారో వాళ్ళ ద్వారా మనకు ఉపాధి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి.
అక్కడ డ్యూటీ చేస్తున్నాము. ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాల కొద్దిగా బీద పేదవాళ్ళు, అక్కడ భర్తలు లేని వాళ్ళు, ఏమీ లేని వాళ్ళు, వాళ్ళు అక్కడ నైట్ టైం పడుకొని పొద్దున్నే భోజనాలు చేసుకొని డ్యూటీలకు వెళ్తారు. ఎక్కడ పనులకు అక్కడ వెళ్ళే వాళ్ళు వెళ్ళి సాయంత్రం మళ్ళీ ఆరు గంటలకు హోమ్ చేరుకుంటారు. అక్కడ కొంచెం చాలా చాలా కొన్ని అన్నీ కూడా మేము చాలా మందికి సార్ వాళ్ళు వచ్చినారు, పై ఆఫీసర్లు వచ్చినారు, జడ్జీలు వచ్చినారు. అక్కడ కూడా మేమంతా వాళ్ళల్లో పాల్గొని ఎవరన్నా బీద వాళ్ళు ఉంటే వాళ్ళకి హెల్పింగ్లు చేసినాము. కొన్ని కొన్ని విషయాలలో పోలీస్ కేసులు స్టేషన్ నుంచి కేసులు వస్తాయి.
పోలీస్ కేసు
అక్కడ వాళ్ళు కూడా అక్కడే పెడతారు, వారం పెడతారు, పది రోజులు ఉంటారు, రెండు మూడు నెలలు ఉండే వాళ్ళు కూడా వెళ్తున్నారు.
కొట్లాట్లు
ఆడపిల్లలు కూడా అక్కడ వచ్చి ఉండి కాలేజీకి వెళ్ళి డిగ్రీ కాలేజీ వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడే భోజనాలు చేసుకొని నైట్ టైం అక్కడే ఉండి వాళ్ళు తిని కాలేజీలకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఇలా ఉండే వాళ్ళు ఉన్నారు.
అరాచకం అరాచకం.
అక్కడ మేము కూడా నైట్ టైం రోజు పొద్దున వెళ్తాం, వేరే మా షిఫ్ట్లు మారుతూ ఉంటాం మేము, వేరే వేరే వాళ్ళు ఉన్నారు. అక్కడ మేము ప్రతి ఒక్కరికి ఎవరు మాకు వచ్చి చెప్తే ఏదో మేము మా పరిస్థితి ఇలా, మా భర్త వదిలేసినాడు, మా ఇంట్లో సమస్య ఉంది, మా మా ఇంట్లో మాకు ఏది లేదు, మేము చాలా హీనంగా ఉన్నామన్న వాళ్ళకి అందరికీ హెల్పింగ్ ఇచ్చి అక్కడ మేము వాళ్ళందరినీ పిలుచుకొని వాళ్ళకి ఏది వచ్చినా మేము చూసుకుంటూ మాకు తెలిసిన మనకు సార్కు మేము చెప్తాం, ఇలా ఇలా జరిగింది సార్, ఇలా ఉన్నారంటే ఆ సార్కు తోచినట్టు ఏ ఆఫీసర్కి చెప్పాలన్నా అక్కడ చెప్పి వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకి ఏదన్నా ఇన్ఫర్మేషన్ కానీ మన చేతనైంది ఏదన్నా జాబ్స్ కానీ ఒకవేళ చదువుకున్న వాళ్ళు ఉంటే ఇంకొక పని కానీ కల్పిస్తున్నాము. అక్కడ మేము ప్రతి ఒక్కటి చేస్తున్నాము. ఇప్పుడు మేము అందుకోసం సంవత్సరానికి ఒకసారి ఇరవై మందికి కుట్టు మిషన్లు కూడా ఇచ్చి వాళ్ళ పనులు ఇళ్లల్లో చేసుకోమని చెప్పి ఇంట్లో కూర్చొని పది రూపాయలు సంపాదించుకొని రోజుకు రెండు వందలు కానీ వాళ్ళ కుటుంబాలు వాళ్ళ జీవితాలు వాళ్ళు గడుపుకొని వాళ్ళ పిల్లలు చదివించుకొని మనకి ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని వస్తున్నాయి, దాని తరపున మేము కొంచెం హెల్పింగ్ చేసి వాళ్ళను కూడా ఒక కుటుంబాలను హ్యాపీగా పెట్టాలని మేము కూడా అందరికీ కలిసి సంతోషంగా చేపిస్తున్నాము.
ఇప్పుడు మీరు మీ వీడియోకు సన్నోళ్ళకు సన్నోళ్ళకు మీరు మన ట్రైనింగ్ క్లాసు మీకు ఇస్తున్నారా?
ఖచ్చితంగా నెలకు ఒకసారి మేము ఇక్కడ అందరికీ కూడా ట్రైనింగ్ క్లాసులు ఇస్తున్నాము.
చెప్పండి అన్నమాట.
పీడీ మేడం కానీ, సూపర్వైజర్లు కానీ, లేదు పై ఆఫీసర్లు కానీ, కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ, చర్చిల నుంచి కానీ మూడు ఇక్కడ భోజనాలు పెడతాం. ఆరోగ్యాలు బాగలేకుంటే నెల రెండు నెలలు కూడా పెట్టుకుంటాం. హాస్పిటల్లో జాయిన్ చేస్తాం. వాళ్ళకి మేమే మళ్ళీ పక్క నుండి ట్రీట్మెంట్లు ఇప్పిస్తాం. నర్సులు కూడా ఉన్నారు అక్కడ. ప్రతి ఒక్కటి పాల్గొంటాం. పది మందికి సేవ చేయాలని మేము ఇక్కడ నారాయణ రెడ్డి సార్ వల్ల మేము ప్రతి ఒక్కటి ఆయన హెల్ప్ ఉండి ప్రతి ఒక్క పనికి ఈ పాప కవిత అనే పాప కూడా మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నది. విజయలక్ష్మి ఆమె అందరం కలిసి చేస్తున్నాము. మేము కూడా ప్రతి సార్ చెప్పిన దానికంటే రెండు స్టెప్పులు ఎగేసి మేము పది మందికి హెల్ప్ చేయాలా, పది మందిలో మేము కూడా అందరికీ హెల్ప్ చేసి హ్యాపీగా ఉండాలా కుటుంబాలని మేము కోరుకుంటున్నాం.
ఓ మా పేరు కూడా చెప్పు.
ఈ మినిస్టర్ వల్ల మీరు మీ యొక్క ఫలితాలు చెప్పినారు.
చెప్పాడు సార్, ప్రమాణ స్వీకారం చేశాడు.
ఐదు నిమిషాలు మీకు ఆ నమ్మకాలను చెప్పండి చెప్పండి.
మినిస్టర్ సార్ కూడా వచ్చాడు. సార్ నారాయణ రెడ్డి సార్ పిలిచినందుకు వచ్చి ఇక్కడ అన్న ఆడవాళ్ళకు కూడా ఒక స్టెప్ వేసి ప్రతి ఒక్క ఇంట్లో ఆడవాళ్ళతోనే సంసారాలు గడుచుతున్నాయని, అందువల్ల సార్ కూడా ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరానికి ఒకసారి నేను కూడా ఇప్పిస్తాను, నాకు తోచినంత మందిని ఐదు వందల మందికైనా ఇప్పిస్తాను, మీకు హెల్ప్ చేస్తాను, మీ ఆ భరోసా ఇచ్చి మీరు మీటింగులకు నెలకు ఒకసారి పెట్టుకోండి, ఆ మీటింగుల్లో కూడా గ్రూపులు చేసుకోండి, ఎవరు ఎంతమంది ఏమి ఒకరొకరిని క్యాండిడేట్లు చేసుకుంటూ వాళ్ళని కూడా ఇంప్రూవ్ చేసుకొని ఒకరికి ఐదు మందిని జత చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలను సేవ చేయండి అని చెప్పాడు.
ప్రోగ్రాం పెట్టినాము. మీరు వాళ్ళ ఆధార్ కార్డు, రైతు కార్డు తీసుకొని వార్డు నెంబర్ ప్రకారంగా పది మందికి చేయమని చెప్పాడని చెప్పండి.
ఆధార్ ఆధార్.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఉషారాణి సార్.
మీరు ఎప్పటి నుంచి పెడుతున్నారు?
నాకు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి ఉన్నాం సార్ ఇక్కడ.
మీకు అన్ని వసతులు బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి సార్.
మీ రూములు, బెడ్లు
మాకు మా రూమ్లు, పరుపులు, బెడ్లు, దిండ్లు, బెడ్షీట్లు అన్నీ ఇస్తారు సార్ మాకు.
అన్నీ ఉన్నాయి.
మాకు మూడు పూట్ల పెడతారు. ఏమన్నా బాగలేకున్నా కూడా చూపిస్తారు హాస్పిటల్కు. మాకు ఇంట్లో పరిస్థితి బాగలేక నేను
మీకు వాటర్ ప్రాబ్లం ఏముందా?
ఏం లేదు సార్, మాకు అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి సార్.
అన్నీ బాగున్నాయి. మీరు వచ్చి ఎన్ని రోజులైందమ్మా?
ఆరు సంవత్సరాలు అయింది సార్ నేను వచ్చి. ఇప్పుడు సార్ వాళ్ళు మిషన్ ఇచ్చినారు, ఇంకా నేను తీసుకొని కుట్టుకోనేకి మాకు దారి చూపించినారు.
Thank you.
Sir నమస్తే, నా పేరు విజయలక్ష్మి. నేను కడప నుంచి వర్క్ చేస్తున్నాను. ఇక్కడ సిటీ నుంచి వర్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నారాయణ రెడ్డి గారు ఒక పెద్ద ప్రాజెక్ట్ని స్థాపించారు. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ప్రాజెక్ట్ స్థాపించారు. సో ఇక్కడ నేను వర్క్ చేసుకుంటూ ఇక్కడకు వాళ్ళ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి సరిగా లేక రావడం వల్ల వాళ్ళందరికీ కూడా మనం చేసుకుంటూ మాకు ఆశా వర్కర్ ద్వారా కానీ, పోలీస్ స్టేషన్ నుంచి కానీ, ఎటువైపు వచ్చినా కూడా వాళ్ళని అందరినీ ఇబ్బంది పెట్టుకోకుండా ఇక్కడ హోమ్లో ఇక్కడే పెట్టేసుకొని మేము వాళ్ళకి కావాల్సిన వసతులైనా కల్పిస్తున్నాం. హాస్పిటల్ పరంగా కానీ, వాళ్ళకు భోజనం కానీ, ఇక్కడ ఉండడానికి కానీ, వాళ్ళ కొరకు ఏదైనా చూసుకోవడానికి కానీ, వాళ్ళకు ఆర్థిక ఇబ్బందులు కల్పించడం కోసం కూడా మేము ఏదైనా చిన్న చిన్న ఉద్యోగాలు కూడా స్కూళ్ళలో వాళ్ళకు చదువుకొని వాళ్ళకు స్కూళ్ళలో ఆయా వాళ్ళకి కానీ, లేకపోతే వాళ్ళ బట్టల షాపులలో కానీ, అట్లా ఏదైనా వాళ్ళకి తెలియకపోతే చేయాలని చెప్పి ఇక్కడ మిషనరీ ట్రైనింగ్ కూడా ఇప్పిస్తూ ఇలాంటివి ఎన్నో చేశారు ఈయన నారాయణ రెడ్డి గారు. సో ఇలాంటి వాటికి కూడా మేము కూడా ప్రోత్సాహి ప్రోత్సహిస్తూ మాకు మీ దగ్గరలో ఉన్న పీడీ మేడం వాళ్ళు కానీ అందరినీ కూడా మాకు సహకారం చేస్తూ ఉన్నారు. Thank you.
Minister ఏం చెప్పినాడు?
Sir,
minister ఏం చెప్పినాడు?
నేను నేను రాలేదు సార్, రాలేదు.
మినిస్టర్.